Hello everyone, welcome to VR EDUCREATORS. మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశము నైసర్గిక స్వరూపం అనే చాప్టర్ని నేర్చుకుంటున్నాము. భారతదేశం నైసర్గిక స్వరూపంలో భాగంగా మిగిలినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వీడియోలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో భాగంగా మనం ప్రముఖ కనుమలు ఏవైతే ఉన్నాయో వాటిని నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. వాటితో పాటు తీర మైదాన ప్రాంతము అండ్ భారతదేశంలో గల ప్రముఖ సరస్సుల గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా ప్రముఖ కనుమలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసే ప్రయత్నం చేద్దాము. నేను ఆల్రెడీ మీకు చెప్పాను, కనుమ అంటే డెఫినేషన్ ఏంటంటే రెండు పర్వతాల మధ్య గల సహజ రహదారిని కనుమ అని పిలుస్తారు. ఏంటండి? రెండు పర్వతాల మధ్య గల సహజ రహదారిని కనుమ అని పిలుస్తారు. దీన్ని ఇంగ్లీష్లో పాస్ అని పిలవడం జరుగుతుంది. భారతదేశంలో గల ప్రముఖ కనుమలను కనుక పరిశీలించినట్లయితే, భారతదేశంలో గల ప్రముఖ కనుమలను కనుక పరిశీలించినట్లయితే ఫస్ట్ ఇది ఆగిల్ కనుమ. ఏంటండి? ఆగిల్ కనుమ. ఇది లడాఖ్కి చైనాకి మధ్య ఉంటుంది. లడాఖ్కి చైనాకి మధ్య ఉంటుంది. సో మన భారతదేశానికి చైనాకి మధ్య ఈ ఆగిల్ కనుమ ఉంటుంది. మన భారతదేశంలో ఇది లడాఖ్ కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటే చైనాకు సంబంధించి సింకియాంగ్, ఏంటండి? సింకియాంగ్ మధ్య, లడాఖ్ సింకియాంగ్ మధ్య ఈ ఆగిల్ కనుమ ఉంటుంది. మీరు ఈ కనుమలను గుర్తుపెట్టుకోండి. వీటిని వన్ సైడ్ కనుమలు ఇచ్చేసి వన్ సైడ్ అవి ఉండే రాష్ట్రాల గురించి అడిగే అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సెకండ్ది బాల్చాదురా కనుమ. ఏంటండి? బాల్చాదురా కనుమ. ఇది ఉత్తరాఖండ్ టిబెట్ మధ్య ఉంటుందండి. ఎక్కడ ఉంటుంది? ఉత్తరాఖండ్ టిబెట్ మధ్య ఉంటుంది. నెక్స్ట్ బన్హీలాల్ కనుమ. ఏంటండి? బన్హీలాల్ కనుమ. ఇది ఎక్కడ ఉంటుంది? జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటుంది. ఎక్కడండి? జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటుంది. ఈ బన్హీలాల్ కనుమ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎగ్జామ్ లో అడగడానికి అవకాశం ఉంది. ఇది అనంతనాగ్ అదేవిధంగా బన్హీలాల్ టౌన్లను కలుపుతుంది. ఏంటండి? అనంతనాగ్ బన్హీలాల్ టౌన్లను కలుపుతుంది. ఎక్కడుందండి ఇది? జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది. ఇక్కడ కనిపించే ప్రముఖ టన్నెల్ ఏదంటే ఈ బన్హీలాల్ కనుమలో మనకి ఈ బన్హీలాల్ కనుమ వద్ద కనిపించే ప్రముఖ టన్నెల్ ఏంటంటే జవహర్ టన్నెల్. ఏంటండి? జవహర్ టన్నెల్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి బారాలచ్చా కనుమ. ఏంటండి? బారాలచ్చా కనుమ. ఇది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని లడాక్ తో కలుపుతుంది. ఏంటంటే హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని లడాక్ తో కలుపుతుంది. ఏ కనుమ అండి? బారాలచ్చా కనుమ. నెక్స్ట్ మనకి బోర్ఘాట్ కనుమ. ఏదండి? బోర్ఘాట్ కనుమ. ఇది ఎక్కడుంది? మహారాష్ట్రలో ఉంది. ఈ బోర్ఘాట్ కనుమ ఇది ముంబై నాసిక్ మధ్య ఉంటుందండి. దేని మధ్య? ముంబై నాసిక్ మధ్య ఉంటుంది. ఏంటి? బోర్ఘాట్ కనుమ ఎక్కడ? మహారాష్ట్రలో ఉంటుంది. నెక్స్ట్ మనకి బొండీలా కనుమ. ఏంటండి? బొండీలా కనుమ. ఇది ఎక్కడుంది? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుందండి. ఎక్కడ ఉంటుందండి? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. ఇది అస్సాం మరియు అరుణాచల్ ప్రదేశ్ మధ్య ఉంది. ఎక్కడ అండి? అస్సాం మరియు అరుణాచల్ ప్రదేశ్ మధ్య ఉంది. మనకి తెలంగాణలో ఫస్ట్ టైం క్యాన్సిల్ అయినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్ ప్రిలిమ్స్ లో ఈ క్వశ్చన్ రావడం జరిగిందండి. అందులో కనుమలు ఇచ్చేసి ఒకటి రాంగ్ గా ఇచ్చారు. ఈ బొమ్డిలా కనుమ అనేది యాక్చువల్ గా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది, కానీ సిక్కిం అని ఇచ్చారు. సరికానిది గుర్తించమని అడిగారండి. ఎక్కడ ఉంటుందండి బొమ్డిలా కనుమ? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. జవహర్ టన్నెల్ ఏ కనుమ వద్ద కనిపిస్తుందండి మనకి? బన్హీలాల్ కనుమ వద్ద కనిపిస్తుంది. బారాలచ్చ కనుమ ఎక్కడ ఉంటుందండి? హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. ఇది హిమాచల్ ప్రదేశ్ ని లడాక్ ను కలుపుతుంది. బోర్ఘాట్ కనుమ ఎక్కడ ఉంటుందండి? మహారాష్ట్రలో ఉంటుంది. బొమిడీలా కనుమ ఎక్కడ ఉంటుందండి? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటికి రెండు సార్లు మీరు రివైజ్ చేయండి. కొంచెం పలకడానికి ఇబ్బందిగా ఉంటుంది, బట్ మీరు రివైజ్ చేస్తూ ఉండండి, మీకు ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ మనకి చాంగ్లా కనుమ. ఏంటంటే చాంగ్లా కనుమ ఇది లడాక్ కి టిబెట్ కి మధ్య ఉంటుందండి. నెక్స్ట్ మనకి షిప్కీలా కనుమ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చాలా సార్లు వినుంటారు. షిప్కీలా కనుమ ఎక్కడ ఉంటుందండి? హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. ఇది హిమాచల్ ప్రదేశ్ కి టిబెట్ కి మధ్య ఉంటుందండి. నెక్స్ట్ మనకి రోహుతంగ్ కనుమ. ఏంటండి? రోహుతంగ్ కనుమ ఇది ఎక్కడ ఉంటుందండి? ఇది కూడా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుందండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రోహతంగ్ కనుమ కూడా. నెక్స్ట్ మనకి తాంగ్లా కనుమ. ఏంటండి? తాంగ్లా కనుమ ఇది ఎక్కడ ఉంటుందండి? హిమాచల్ ప్రదేశ్ కి లడాక్ కి మధ్య ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మ్యాచ్ the following లో అడగవచ్చు కాబట్టి గుర్తుపెట్టుకోండి. షిప్కీలా కనుమ అనగానే మీకు ఏ రాష్ట్రం గుర్తుకు రావాలండి? హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం గుర్తుకు రావాలి. రోహతంగ్ కనుమ అంటే కూడా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రమే గుర్తుకు రావాలి. నెక్స్ట్ మనం ఇప్పటివరకు చెప్పినవి కాకుండా ఇంకా ఏమైనా మిస్ అయినవి ఉంటే రాష్ట్రాల వారీగా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దామండి. అరుణాచల్ ప్రదేశ్ లో ప్రముఖ కనుమలు ఏంటంటే దిహంగ్ కనుమ, సేలా కనుమ, బొండీలా కనుమ, దిఫు కనుమ. ఏంటండి? దిహంగ్, సేలా, బొండీలా, దిఫు ఇవి ఎక్కడండి? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వీలైతే నోట్స్ రాసుకోవడానికి ట్రై చేయండి. దిహంగ్ కనుమ, సేలా కనుమ, బొండీలా కనుమ, దిఫు కనుమ ఎక్కడండి? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో. నెక్స్ట్ మనకి సిక్కిం రాష్ట్రంలో చూద్దామండి. సిక్కింలో కనిపించే ప్రముఖ కనుమలు ఏంటంటే నాథులా కనుమ. ఏంటండి? నాథులా కనుమ. నెక్స్ట్ జేలెప్ కనుమ. ఏంటండి? జేలెప్ కనుమ. నాథులా కనుమ, జేలెప్ కనుమ ఏ రాష్ట్రం అండి? సిక్కిం రాష్ట్రం. నెక్స్ట్ మనకి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కనిపించే ప్రముఖ కనుమలను చూసే ప్రయత్నం చేద్దామండి. మనకి మనా కనుమ, లిపులేకి కనుమ, ముల్లింగ్లా కనుమ, కలిండి కనుమ, నిధి కనుమ. ఏంటండి? లిపులేకి, మనా, మలింగ్లా, కలిండి, నిధి కనుమ. ఇవి ఏ రాష్ట్రం అండి? ఉత్తరాఖండ్ రాష్ట్రం. నెక్స్ట్ మనకి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కనిపించే ప్రముఖ కనుమలు చూద్దామండి. ఫస్ట్ ఇది బారాలచ్చా కనుమ. ఏంటండి? బారాలచ్చా కనుమ, రోహతంగ్ కనుమ, షిప్కీలా కనుమ, జలోరి కనుమ. ఇవన్నీ కూడా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో మనకి కనిపిస్తాయండి. నెక్స్ట్ మనం లడాక్ కేంద్రపాలిత ప్రాంతంలో కనిపించే కనుమలను చూద్దామండి. ఫస్ట్ ఇది ఉమ్లింగ్లా కనుమ. ఇది గ్రూప్ 1 ప్రిలిమ్స్ లో అడిగారండి ఈ ఉమ్లింగ్లా కనుమ గురించి. నెక్స్ట్ తాంగ్లా కనుమ, తాంగ్లా కనుమ, కారాకోరం కనుమ, అదేవిధంగా కార్డుంగ్లా కనుమ. మళ్ళీ చెప్తున్నాను వినండి. ఉమ్లింగ్లా కనుమ, తాంగ్లా కనుమ, కారాకోరం కనుమ, కార్డుంగ్లా కనుమ. ఇవన్నీ కూడా లడాక్ కేంద్రపాలిత ప్రాంతంలో కనిపిస్తాయి. నెక్స్ట్ మనకి జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో కనిపించేవి ఏంటంటే పీర్ పంజాల్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పీర్ పంజాల్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బన్హీలాల్ కనుమ, ఆ తర్వాత బైలా ఫుడ్ కనుమ, గ్యోంగ్లా కనుమ, జోహిల్లా కనుమ. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. జమ్మూ కాశ్మీర్ లో ఉన్నటువంటి కనుమలు గుర్తుపెట్టుకోండి. పీర్ పంజాల్, బన్హీలాల్, బైలాఫూడ్, గ్యోంగ్లా, జోహిల్లా. పేర్లు కొంచెం ట్విస్టింగ్ గా ఉంటాయి, రివైజ్ చేస్తూ ఉండండి, ఈజీగా గుర్తుంటాయి. పీర్ పంజాల్, బన్హీలాల్, బైలాఫూడ్, గ్యోంగ్లా, జోహిల్లా కనుమ ఎక్కడండి? జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో కనిపిస్తాయి. అదేవిధంగా మనకి పాల్గాడ్ కనుమ ఎక్కడండి? ఇది దక్షిణ భారతదేశంలో కనిపిస్తుందండి. ఈ పాల్గాడ్ కనుమ పాల్కాడ్ కోయంబత్తూర్ మధ్య ఉంటుందండి. పాల్కాడ్ కోయంబత్తూర్ మధ్య. నెక్స్ట్ షెన్కొట్ట కనుమ. ఇది కొల్లాం కేరళ, మదురై తమిళనాడు మధ్య ఉంటుంది. ఏంటండి? షెన్కొట్ట కనుమ కొల్లాం మదురై మధ్య ఉంటుందండి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం భారతదేశంలో కూడా తీర మైదానాల గురించి నేర్చుకుందామండి. భారతదేశంలో తీర మైదానం అనేది రెండు భాగాలుగా విస్తరించి ఉంది. ఒకటి తూర్పు తీర మైదానం, రెండు పశ్చిమ తీర మైదానం. ఏంటండి? తూర్పు తీర మైదానం, పశ్చిమ తీర మైదానం. తూర్పు తీర మైదానాలు అదేవిధంగా పశ్చిమ తీర మైదానాలు ఒక ప్రాంతం వద్ద కలుసుకుంటాయి. ఆ ప్రాంతం పేరు ఏంటంటే కన్యాకుమారి. ఈ కన్యాకుమారి ఎక్కడ ఉంటుందండి? తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఈ కన్యాకుమారి వద్ద తూర్పు తీర మైదానము అదేవిధంగా పశ్చిమ తీర మైదానం రెండు కూడా కలుసుకుంటాయి. మనం ఇప్పుడు తూర్పు తీర మైదానంలో భాగంగా కనిపించేటువంటి ప్రముఖ భాగాలు ఏంటో నేర్చుకుందామండి. తూర్పు తీర మైదాన భాగంలో మనకు ఏం కనిపిస్తాయండి? వంగా తీరం కనిపిస్తుందండి. ఈ వంగా తీరాన్ని మనం బంగా తీరం అని కూడా అంటారండి. వంగా తీరం లేదా బంగా తీరం. ఇది ఎక్కడ ఉంటుందండి? పశ్చిమ బెంగాల్ రాష్ట్రము, వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో కనిపిస్తుందండి. వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో కనిపించే తీరం ఏంటండి?
వంగా తీరము. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వంగా తీరం అన్నా లేదా బంగా తీరం అన్నా రెండు కూడా పశ్చిమ బెంగాల్ రాష్ట్రమే. ఈ తూర్పు తీర మైదానము, పశ్చిమ తీర మైదానము ఏ ప్రాంతం వద్ద కలుసుకుంటాయండి? కన్యాకుమారి వద్ద కలుసుకుంటాయి. ఈ కన్యాకుమారి అనేది ఏ రాష్ట్రంలో ఉంటుందండి? తమిళనాడు రాష్ట్రంలో ఉండడం జరుగుతుంది. మనకి వంగా తీరం అనేది ఏ రాష్ట్రంలో కనిపిస్తుందండి? పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కనిపించడం జరుగుతుంది ఈ వంగా తీరము. ఈ వంగా తీరం ఎక్కడ ఉంటుందండి? తూర్పు తీర మైదాన ప్రాంతంలో భాగంగా ఉంటుంది. ఈ వంగా తీర ప్రాంతంలో మనకు కనిపించే ప్రముఖ డెల్టా ఏంటంటే సుందర్బన్ డెల్టా. ఏంటండి? సుందర్బన్ డెల్టా. ఎక్కడండి? వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో. నెక్స్ట్ మనం కళింగ తీరము లేదా ఉత్కల తీరం గురించి నేర్చుకుందామండి. కళింగ తీరము లేదా ఉత్కల తీరం ఇది ఎక్కడ కనిపిస్తుంది? ఒడిశా రాష్ట్రంలో కనిపిస్తుంది. ఒడిశా రాష్ట్రంలో మనం తీరం ఏమని పిలుస్తామండి? కళింగ తీరము లేదా ఉత్కల తీరం అంటాము. ఇది ఎక్కడండి? తూర్పు తీర మైదాన ప్రాంతంలో భాగంగా కనిపించడం జరుగుతుంది. ఇక్కడ కనిపించే ప్రముఖ డెల్టా ఏదండి? మహానది డెల్టా. ఎక్కడండి? కళింగ తీరం లేదా ఉత్కల తీరం వద్ద కనిపిస్తుంది మహానది డెల్టా. ఏ రాష్ట్రం అండి? ఒడిశా రాష్ట్రము. నెక్స్ట్ మనకి సర్కార్ తీరము లేదా కోస్తా తీరము. ఈ సర్కార్ తీరము లేదా కోస్తా తీరం ఏ రాష్ట్రంలో అండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నెక్స్ట్ మనకి కోరామండల్ తీరము. ఏంటండి? కోరామండల్ తీరము ఏ రాష్ట్రం అండి? తమిళనాడు రాష్ట్రము. దీని అసలు పేరు ఏంటండి? చోళ మండలము. కోరామండల్ తీరం అన్నా లేదా చోళ మండలము అన్నా కానీ ఏ రాష్ట్రం అండి? తమిళనాడు రాష్ట్రము. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ కనిపిస్తున్నాయండి? తూర్పు తీర మైదాన ప్రాంతంలో భాగంగా కనిపిస్తాయండి. తూర్పు తీర మైదానంలో భాగంగా మనకు ఇవి కనిపించడం జరుగుతుంది. సో మనకి వంగా తీరము లేదా కళింగ తీరము లేదా ఉత్కల తీరము అండ్ సర్కార్ తీరము, కోరామండల్ తీరము ఇవన్నీ కూడా ఎక్కడ కనిపిస్తాయండి? తూర్పు తీర ప్రాంతంలో భాగంగా కనిపిస్తాయండి. తూర్పు తీర మైదానంలో భాగంగా ఇవి కనిపించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం పశ్చిమ తీర మైదానం గురించి నేర్చుకుందామండి. పశ్చిమ తీర మైదానంలో కనిపించే ప్రముఖ భాగాలు ఏంటో చూద్దాము. ఫస్ట్ మనకి కొంకన్ తీరము. ఏంటండి? కొంకన్ తీరము. ఇది ఎక్కడండి? గోవా రాష్ట్రము. మనకు ఈ కొంకన్ తీరం అనేది గుజరాత్ నుండి గుజరాత్, మహారాష్ట్ర, గోవా రాష్ట్రాల్లో విస్తరించిందండి. ఎక్కడండి? గుజరాత్, మహారాష్ట్ర, గోవా రాష్ట్రాల్లో విస్తరించింది ఈ కొంకన్ తీరము. ఇది ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంటుందండి? దామన్ దయ్యు నుండి మనకి గోవా రాష్ట్రం వరకు ఇది విస్తరించి ఉంటుందండి. నెక్స్ట్ మనకి కెనరా తీరము. ఏంటండి? కెనరా తీరము. ఇది ఏ రాష్ట్రం అండి? కర్ణాటక రాష్ట్రంలో. మనకి ఇది ఈ కెనరా తీరం అనేది గోవా నుండి మంగళూరు వరకు విస్తరించి ఉందండి. ఎక్కడ నుండి? గోవా నుండి మంగళూరు వరకు విస్తరించి ఉందండి. ఈ కెనరా తీరం అనేది కయ్యలకు ప్రసిద్ధి. దేనికి ప్రసిద్ధి అండి? కయ్యలకు ప్రసిద్ధి. నెక్స్ట్ మనకి మలబార్ తీరము. మలబార్ తీరం అంటే ఏ రాష్ట్రం గుర్తుకు రావాలండి మీకు?
కేరళ రాష్ట్రం గుర్తుకు రావాలండి. ఈ మలబార్ తీరం అనేది ఎక్కడి నుండి ఎక్కడి వరకు విస్తరించి ఉందండి? కర్ణాటకలోని మంగళూరు నుండి కన్యాకుమారి వరకు విస్తరించిందండి. ఎక్కడి వరకు అండి? కన్యాకుమారి వరకు విస్తరించి ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకి పశ్చిమ తీర మైదానంలో బాగా కనిపించేటివి ఏంటండి? ఒకటి కొంకన్ తీరము, రెండు కెనరా తీరము, మూడు మలబార్ తీరము. కొంకన్ తీరం అంటే మీకు గోవా గుర్తుకు రావాలి, కెనరా తీరం అంటే కర్ణాటక గుర్తుకు రావాలి, మలబార్ తీరం అంటే మీకు కేరళ గుర్తుకు రావాలి. ఇది మనకి తూర్పు తీర మైదానం, అదేవిధంగా పశ్చిమ తీర మైదానానికి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు. ఇప్పుడు మనం భారతదేశంలో గల ప్రముఖ సరస్సులను నేర్చుకుందామండి. ఈ సరస్సులు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీటిని మనకు మ్యాచ్ the following లో అడగవచ్చు. వన్ సైడ్ మీకు సరస్సులు ఇచ్చి ఇంకొకటి రాష్ట్రాలు ఇచ్చే అవకాశం ఉందండి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కటిగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఫస్ట్ మనకు చిల్కా సరస్సు. ఏంటండి? చిల్కా సరస్సు ఏ రాష్ట్రం అండి? ఒడిశా రాష్ట్రంలో కనిపిస్తుందండి. నెక్స్ట్ మనకి కన్వార్ సరస్సు. ఏంటండి? కన్వార్ సరస్సు ఎక్కడండి? బీహార్ రాష్ట్రంలో కనిపిస్తుందండి. నెక్స్ట్ మనకి భీమ్తాల్ సరస్సు. ఏంటండి? భీమ్తాల్ సరస్సు ఏ రాష్ట్రం అండి? ఉత్తరాఖండ్ రాష్ట్రం అండి. నెక్స్ట్ మనకి దేవ్తాల్ సరస్సు. ఏంటండి? దేవ్తాల్ సరస్సు ఇది ఎక్కడ కనిపిస్తుంది? ఇది కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి థాల్ సరస్సు. ఏంటండి? థాల్ సరస్సు. ఈ థాల్ సరస్సు ఎక్కడ కనిపిస్తుంది? జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో కనిపిస్తుందండి. ఎక్కడండి? జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో ఇది కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి అష్టముడి ఎక్కడండి? కేరళ రాష్ట్రంలో కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి కొల్లేరు సరస్సు. ఏంటండి? కొల్లేరు సరస్సు ఎక్కడండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి లోక్తక్ సరస్సు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ లోక్తక్ సరస్సు. లోక్తక్ సరస్సు ఏ రాష్ట్రం అండి? మణిపూర్ రాష్ట్రంలో కనిపిస్తుందండి లోక్తక్ సరస్సు. నెక్స్ట్ మనకి లోనార్ సరస్సు. ఏంటండి? లోనార్ సరస్సు. ఈ లోనార్ సరస్సు ఎక్కడ కనిపిస్తుంది? మహారాష్ట్రలో కనిపిస్తుందండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా, లోనార్ సరస్సు మహారాష్ట్ర. నెక్స్ట్ మనకి నక్కీ సరస్సు. ఏంటండి? నక్కీ సరస్సు ఇది ఎక్కడండి? రాజస్థాన్ రాష్ట్రంలో కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి నైనితాల్. ఏంటండి? నైనితాల్ ఇది ఎక్కడండి? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి పరశురామ్ కుండ్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పరశురామ్ కుండ్ ఇది ఎక్కడండి? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రము. ఎక్కడండి? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రము. నెక్స్ట్ మనకి పులికాట్ లేక్. పులికాట్ లేక్ ఎక్కడండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి పుష్కర్. ఏదండి? పుష్కర్ సరస్సు ఇది ఎక్కడండి? రాజస్థాన్ రాష్ట్రంలో కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి సాంబార్ సరస్సు. ఏంటండి? సాంబార్ సరస్సు ఇది ఎక్కడండి? ఇది కూడా రాజస్థాన్ లో కనిపిస్తుందండి. నెక్స్ట్ మనకి ఉలార్ సరస్సు. ఏంటండి? ఉలార్ సరస్సు ఇది ఎక్కడ కనిపిస్తుంది? జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో కనిపిస్తుందండి. ఇక్కడ మిస్ అయిన ఇంకొక సరస్సు ఏంటంటే చోలాము సరస్సు. ఏంటండి? చోలాము సరస్సు ఇది ఎక్కడ ఉంటుందండి? సిక్కిం రాష్ట్రంలో ఉంటుందండి. దీనితో పాటు మనకి ఇంకొకటి సుకనా సరస్సు ఉంటుందండి. సుకనా సరస్సు ఇది ఎక్కడండి? చండీగఢ్ లో కనిపిస్తుంది. ఎక్కడండి? చండీగఢ్ లో కనిపిస్తుంది. ఇక్కడ మిస్ అయిన రెండు కూడా మీరు నోట్ చేసుకోండి. అదేంటంటే చోలాము సరస్సు ఏమో సిక్కిం, సుకనా వచ్చేసి చండీగఢ్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం భారతదేశంలో కనుక అతిపెద్ద మంచినీటి సరస్సును కనుక గమనించినట్లయితే, భారతదేశంలో గల అతిపెద్ద మంచినీటి సరస్సును కనుక గమనించినట్లయితే ఫస్ట్ అది ఏంటండి? ఉలార్ సరస్సు. ఏంటండి? ఉలార్ సరస్సు జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటుంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు. ఏది? అతిపెద్ద మంచినీటి సరస్సు ఏంటండి? ఉలార్ సరస్సు. అదేవిధంగా భారతదేశంలో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు ఏదండి? సాంబార్ సరస్సు. ఏంటండి? సాంబార్ సరస్సు. మంచినీటి సరస్సు అంటేనేమో ఉలార్ సరస్సు, అదే మనకి ఉప్పు నీటి సరస్సు అంటేనేమో సాంబార్ సరస్సు. అదేవిధంగా భారతదేశంలో అతి పొడవైన ఉప్పు నీటి సరస్సు అంటే చిల్కా సరస్సు. ఏంటండి? చిల్కా సరస్సు. ఇక్కడ చిట్కా అని పడిందండి, మీరు కరెక్ట్ చేసుకోండి, అది చిల్కా సరస్సు. అదేవిధంగా భారతదేశంలో ఎత్తైన సరస్సు ఏంటండి? లోక్తక్ సరస్సు. ఏంటండి? లోక్తక్ సరస్సు. ఇది ఎక్కడ ఉందండి? మణిపూర్ రాష్ట్రంలో ఉందండి. ఈ లోక్తక్ సరస్సులో మనకి తేలియాడే గడ్డి మైదానాలు కనిపిస్తాయండి. తేలియాడే గడ్డి మైదానాలకు చాలా ప్రసిద్ధి. వీటిని మనం ఫుమిడీలు అంటామండి. ఏమంటామండి? ఫుమిడీలు అంటామండి. ఇది ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్ అండి, గుర్తుపెట్టుకోండి. తేలియాడే గడ్డి మైదానాలు మనకి ఎక్కడ కనిపిస్తాయండి? లోక్తక్ సరస్సు వద్ద కనిపిస్తాయి. వీటిని మనం ఫుమిడీలు అని పిలవడం జరుగుతుందండి. ఇక్కడ కనిపించే ప్రముఖ జాతీయ పార్క్, నేషనల్ పార్క్ ఏదంటే కిబూల్ లామ్జావో. ఏంటండి? కిబూల్ లామ్జావో. ఇక్కడ మనకి సాంగాయ్ డీర్ కనిపిస్తుంది, సాంగాయ్ జింక కనిపిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. భారతదేశంలో అతి ఎత్తైన సరస్సు ఏంటండి? లోక్తక్ సరస్సు. ఏ రాష్ట్రంలో ఉంది? మణిపూర్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ తేలియాడే గడ్డి భూములను ఏమంటారండి? ఫుమిడీలు అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా భారతదేశంలో గల ప్రముఖ అగ్నిపర్వత సరస్సు ఏదంటే లోనార్ సరస్సు. ఏంటండి? లోనార్ సరస్సు. ఈ లోనార్ సరస్సు ఎక్కడుందండి? మహారాష్ట్రలో కనిపిస్తుందండి. భారతదేశంలో అత్యధిక లవణీయత గల సరస్సు ఏదండి? పచ్మద్ సరస్సు. ఏంటండి? పచ్మద్ సరస్సు. ఇది ఎక్కడ ఉంటుంది? ఇది రాజస్థాన్ రాష్ట్రంలో ఉంటుందండి. ఎక్కడండి? రాజస్థాన్ రాష్ట్రంలో ఉంటుంది. అదేవిధంగా భారతదేశంలో ప్రముఖ ఎద్దడుగు సరస్సు అని ఏదని పిలుస్తారంటే, ప్రముఖ ఎద్దడుగు సరస్సు అని దేన్ని పిలుస్తారంటే ఉలార్ సరస్సును పిలుస్తారండి. దేన్ని పిలుస్తారండి? ఉలార్ సరస్సును పిలుస్తారు. ఇది ఎక్కడ ఉంటుందండి? ఇది మనకి జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటుందండి. ఇది మనకి భారతదేశం నైసర్గిక స్వరూపంలో భాగంగా ప్రముఖ కనుమలు, అదేవిధంగా పశ్చిమ తీర మైదానం, తూర్పు తీర మైదానం, దాంతో పాటుగా భారతదేశంలో కనిపించే ప్రముఖ సరస్సులు, ఈ అన్ని అంశాలు కూడా మనం ఈ వీడియోలో నేర్చుకున్నామండి. సో మనం నెక్స్ట్ వీడియోలో మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా ఇంకొక కొత్త చాప్టర్ని స్టార్ట్ చేద్దామండి. సో ఇప్పటి వరకు మన ఛానల్లో చెప్పినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలతో కూడినటువంటి వీడియోస్ నేను మీకు ప్లేలిస్ట్లో యాడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసే ప్రయత్నం చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. And thank you so much for watching. Please subscribe to VR EduCreators. Thank you everyone.